బాల్మెన్సీ టీవీకి స్వాగతం. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియోలో మనం కైకలూరులో వేంచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి మరియు టెంపుల్ కాంప్లెక్స్ని దర్శిద్దాం. ఈ కన్యకా పరమేశ్వరి ఆలయం శ్రీ శ్యామలాంబ ఆలయంకి ఎదురుగానే ఉంటుందండి. రోడ్డుకి రైట్ సైడు శ్యామలాంబ వారి ఆలయం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఉంటుంది. ఇది చాలా పురాతనమైన టెంపులే ఇది కూడా. ఇక్కడ లోపల శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్, మెయిన్ మూర్తి వచ్చి కన్యకా పరమేశ్వరి. అలాగే చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నది శ్రీ రమా సత్యనారాయణ స్వామి గారి చిన్న టెంపుల్, సత్యనారాయణ స్వామి టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్ యొక్క మండపం. అలాగే ఈ మెయిన్ టెంపుల్కి కొంచెం పక్కనే శివాలయం కూడా ఉంది. చాలా టెంపుల్స్ ఉన్నాయండి చుట్టూరు. మండపం లోపలికి వెళ్ళే వెళ్దాం. ఇక్కడ నాగదేవత కూడా ఉంది. విఘ్నేశ్వర టెంపుల్ కూడా ఒక మీడియం సైజ్ టెంపుల్ ఉందండి. మనకు విఘ్నాలు తెరు తొలగిపోవాలంటే విఘ్నేశ్వరుని కూడా దర్శించుకోవాలి కదా. ఈ టెంపుల్ యొక్క గోపురం చుట్టూరు, ఈ టెంపుల్ చుట్టూరు మంచి మంచి బిల్డింగ్స్ వచ్చేసినాయండి. ఇప్పుడంతా డెవలప్ అవుతుంది కాబట్టి మొత్తం మీకు టెంపుల్ చుట్టూరు ఎట్లా ఉందో చూపెడతానికి ట్రై చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకు చిన్న చిన్న మండపాలు అనేకం దర్శనమిస్తాయి చుట్టూరు. ఇది ఒక టెంపుల్ అండి. టెంపుల్ని రెనోవేట్ కూడా చేస్తున్నారు. మొత్తం కొత్త పెయింటింగ్ వేస్తున్నారు. కానీ ఈ టెంపుల్ ఎప్పుడు చూసినా అందమైన రంగులతోటి ఉంటుంది. ఇందాకడ ప్లేస్కి వచ్చేసాము, రమా సత్యనారాయణ స్వామి గుడి దగ్గరికి వచ్చేసాము. ఇది ఈ టెంపుల్ కట్టించిన వారి పిక్చర్ అండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే యూట్యూబ్ మిగతా వాళ్ళకి కూడా రికమెండ్ చేస్తుంది. Thank you.